ఫ్రెండ్స్, అరకు ఎక్స్ప్లోరింగ్ లోని నైన్టీ వీడియో అండి. నైన్టీ వీడియో మీకు ఎక్స్క్లూజివ్ గా Gowri Smart ఛానల్ లోని అరకు ఎక్స్ప్లోరింగ్ లోని ఇది మనం మీరు చూస్తున్న కటికి వాటర్ ఫాల్స్ అండి. ఈ కటికి వాటర్ ఫాల్స్ అనేది చాలా ఎత్తైన ప్రదేశంలో మనకి వాటర్ ఫాల్స్ అనేది ఉంటుంది. వాటర్ అనేది చాలా ఎత్తైన ప్రదేశంలో మనకి పడుతుంది. వాటర్ అయితే మనకు చాలా అంటే చాలా చల్లగా ఉంటుందండి. ఎంత చల్ల అంటే సో మనకి ఐస్ గడ్డ కన్నా ఇంకా చల్లగా ఉంటుంది. దీని కింద మనం స్నానం చేస్తున్నట్లయితే మనకు నిజంగా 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 వండర్ వండర్ వండర్. సో లైఫ్లో అదొక అద్భుతి అనుభూ అనుభూతి, అది మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది ఈ కటికి వాటర్ ఫాల్స్ అనేది. సో చూడండి, చాలా ఎత్తైన ప్రదేశంలో నుండి పడుతుంది ఇది. మీకు జూమ్ కూడా చేస్తాను చూడండి. సో వాటర్ ఫాల్స్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం ఎంతవరకు నచ్చిన ఈ కటికి వాటర్ ఫాల్స్ కోసం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.